పిలిచినప్పుడు వాళ్ళు వచ్చారు. I mean Myntra వాళ్ళు వచ్చిన తర్వాత
వచ్చిన తర్వాత వాళ్ళకి అప్పట్లో యాక్చువల్లీ కంపెనీలో క్యాష్ లేదు, అస్సలు లేదు.
హ్మ్.
ఇంకో మ్, రెండు నెలల్లో ఏమో అంతే వాళ్ళకి క్యాష్ ఉన్నది.
ఓహ్!
So and their initial idea they have validated.
హ్మ్.
ఇది then it has to grow. అంటే ఎంత క్యాష్ నిజంగా కావాలన్నది కూడా వాళ్ళకి అప్పట్లో తెలియదు.
తెలీదు.
So we did the work to analyze వీళ్ళకి ఎంత కావాలి అని. Now you think two thousand seven eight, వీళ్ళకి ఇప్పుడు ఒక బిజినెస్ ఎలా అంటే తక్కువ క్యాపిటల్ పెట్టినా ఆ బిజినెస్ పనిచేయదు.
హ్మ్.
ఒక్కొక్కసారి మరీ ఎక్కువ క్యాపిటల్ పెట్టినా పనిచేయదు. ఎందుకంటే అప్పుడు ఆ బిజినెస్ బదులు ఇంకేదేదో ఏదో డబ్బు ఉంది కదా అన్నట్టు డిస్ట్రాక్షన్స్ వస్తాయి.
రైట్ రైట్ రైట్.
But what is the right amount of capital? But I've always believed under capitalizing a company, you you will anyway kill the company, so might as well not. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎంత తక్కువ డబ్బు ఇచ్చి ఎంత ఓనర్షిప్ తీసుకోగలం అని అనుకుంటారు.
హ్మ్. అవునవును. That's what happens.
especially ఎస్పెషలీ ఒక్కొక్కసారి ఎక్స్పీరియన్స్ లే లేని ఇన్వెస్టర్స్ అలా ఆలోచిస్తారనమాట.
Negotiation అట్లా అయితది అనుకుంటారు చాలా మంది. హ్మ్.
బట్ దాంతో లాభం లేదు. ఇప్పుడు let's say you're training a athlete, ఎంత తక్కువ ఫుడ్ ఫుడ్ పెట్టి ఎంత దూరం నా- ఆ, పరిగెట్టడానికి అవుతుందని మనం అనుకోలేం కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ బాగ్ మిల్కా భాగ్ చూసాం, ఏ ఇంత పెద్ద గ్లాస్లో పాలు తాగితేనే పరిగెట్టడానికి అవుతుందని వాళ్ళు అమ్మిచ్చేదని చెప్పి.
రైట్. రైట్. <chuckles> ఇన్వెస్టర్స్ నిజంగా ఇట్లా ఆలోచిస్తారని తెలీదు నాకైతే.
So you know but you cannot under feed a company because అది వర్క్ చేయదు.
<laughs> Right.
ప్రతి బిజినెస్కి ఒక కొంచెం ఆ, కావాల్సిన మినిమం క్యాపిటల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికి తక్కువ క్యాపిటల్ మనం ఇచ్చేసి ఆమ్, ఏదో ఓనర్షిప్ తీసుకున్నా, ఓనర్షిప్ ఏదైనా జీరో అవుతే జీరోనే కదా.
Absolutely.
So whether you own one percent or ninety percent, zero అయినప్పుడు అంతా జీరోనే అవుతుంది. So we don't look at it like that. ఈ బిజినెస్ సక్సీడ్ అవ్వాలంటే, అంటే success is not guaranteed, but succeed అవ్వాలంటే మనం పెట్టుబడి ఎంత పెట్టాలి అన్నది ఉంటుంది.
హ్మ్.
ఆ మినిమం మనకి ఆలోచించలేకపోతే there is no point investing.
హ్మ్. Right.
So అది ఆఫ్ కోర్స్ ఫౌండర్ ఆలోచించాలి. బట్ మనకి కాదు, సాధారణంగా ఆల్ కేసెస్లో మనకి బ్రాడర్ నాలెడ్జ్ ఉంది, మనకి డీపర్ అండర్స్టాండింగ్ ఉంది, వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు కాబట్టి.
ఈ కేస్‌లో మీరు హెల్ప్ చేయాల్సొచ్చింది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం కోచ్ దగ్గరికి వెళ్తాం. కోచ్ దగ్గరికి వెళ్తే, let's say you go to a trainer or you go to cricket coach or whatever, potential ఉండొచ్చు, but day one hundred kgs lift చేయమంటే అవ్వదు కదా. So you have to train a person to get there.
Right.
You have to see the talent and the potential, but you have to train there. The responsibility on the coach is more than the than the responsibility on the athlete, uh, especially if you take younger children and you're training them in anything, doesn't matter.
Right. Right. హ్మ్.
Uh, uh, ఒక్కసారి మనం ఆ, వాళ్ళని ఆ జంప్ చేయమని చెప్పలేం.
హ్మ్.
So it is a there is a responsibility. Investment is.